చూడండి, ఈరోజు నేను పాలక్ రైస్ చేస్తున్నాను. దానికని పాలక్ తీసుకున్నాను. దీన్ని కడిగి ఆరబెట్టుకున్నానండి ఆల్రెడీ. మరి ఇప్పుడు సన్నగా తరిగేసుకుంటాను. ఇది పావు బియ్యం తీసుకున్నాను, అంటే మనము 1/4 కేజీ బియ్యం అండి ఇది. ఉల్లిగడ్డలు 2, టొమాటో 2 తీసుకున్నాను. ఇవి కట్ చేసుకున్నాను. ఫర్దర్ ప్రాసెస్ చూపిస్తానండి. Welcome to Vanaja Nag.
Stove పైన కుక్కర్ ప్యాన్ ఉంచినానండి. వేడైంది. ఇప్పుడు నూనె వేసాను చూడండి. ఓ 4 స్పూన్లంత నూనె వేసుకున్నాను. దానికి జీలకర్ర కూడా వేసేస్తున్నాను. మీరు జీలకర్ర లేకపోతే పొడి కూడా వేసుకోవచ్చు. నేను జీలకర్ర వేసాను. ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా తరుక్కున్నవి వేసేసాను. మీకు కొద్దిగా అలా వాడ్చుకోవాలండి. ఇటువైపు చూడండి, బియ్యము చూపించా కదా మీకు ఇందాక నేను, దాన్ని కడుగుతున్నాను. 2-3 సార్లు బాగా కడిగి నానబెట్టుకోవాలండి. పసుపు వేసుకుందాము. దీన్ని వేయించుకుని ఇప్పుడు టొమాటో కూడా వేసేద్దామండి. టొమాటో వేసి బాగా కలుపుదాము. అది కూడా కాస్త మెత్తబడేదాకా మనము వాడ్చుకోవాలి ఇలాగా. ఈ పాలక్ రైసు చాలా రుచికరంగా ఉంటుందండి. లంచ్ బాక్సులకు చాలా ఈజీగా క్విక్గా కూడా చేసేసుకోవచ్చు మనము. చూడండి, ఇది ఇప్పుడు బాగా వాడింది కదా. ఇందులోకి మనము తరిగి ఉంచుకున్న ఆకు కూడా వేసేద్దాము. పాలకూర తరిగి ఉంచుకున్నాం కదా, అది వేసి బాగా ఇలా వాడ్చుకుందాము. ఇది బాగా వాడేదాకా అంటే మెత్తబడుతుందండి, మీకే కనపడుతుంది చూడండి. అది చేస్తూ ఉంటే మనం అలా వాడిపోతుంది నీట్గా. సన్నగా తరుక్కున్న 2 పచ్చిమిర్చీలు వేసానండి నేను, ఎందుకంటే ఎండుకారం వేస్తా కదా, అందుకు తక్కువ వేసాను. ఓ స్పూన్ అంతా కారం వేసానండి. మీకు ఎక్కువ క్వాంటిటీ అంటే దాన్ని బట్టి అన్నీ డబ్బలు చేసుకోవాలి. ఈ ధనియాల పొడి కూడా వేసాను ఓ స్పూన్ అంతా. 3/4 స్పూన్ అంతా గరం మసాలా వేసానండి. ఇవన్నీ వేసి కలుపుకుందాము. కొద్దిగా జీరా పౌడర్ కూడా వేసాను నేను. మీరు జీలకర్ర వేసాము ఆల్రెడీ కాబట్టి వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. కానీ అన్నీ వేసి నేను ఇలా బాగా కలిపేస్తున్నాను. ఈ కప్పుతో ఓ కప్పు అంతా బియ్యం తీసుకున్నానండి. అదే కప్పుతో 2 కప్పులు నీళ్లు వేస్తే చాలు, ఒకటికి 2 వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, 2 కప్పులు నీళ్ళు వేసేసాను నేను. 2 కప్పులు వేసి బాగా కలియబెట్టేద్దామండి. ఓసారి కలియబెట్టేసి తర్వాత మనము ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసేద్దామండి. ఉప్పు వేసి దీన్ని కలియబెట్టినాక ఇలా చూడండి ఉడుకుతుంటుంది కదా, అప్పుడు ఈ బియ్యము వేసేసుకుందాం మనము. బియ్యం వేసి ఇంకోసారి కలియబెడదామండి బాగా.
ఎందుకంటే అలాగే ఉంచేస్తే ఓ జాగాలో ముద్ద అలా అయిపోతుందండి. అందుకని కాకుండా క్లీన్గా కలియబెట్టేసి మనము 2 విజిల్ వచ్చేదాకా పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను నేను. 2 విజిల్ వచ్చినాక అది ఓపెన్ చేసి మీకు చూపిస్తానండి. చూడండి, కనపడతా ఉంది కదా కుక్కర్ పెట్టింది మీకు. ఇప్పుడు చూడండి, విజిల్ వచ్చేసింది. 2 విజిల్ వచ్చిందండి. దీన్ని తీసి చూపిస్తాను మీకు. ప్రెషర్ అంతా కూడా పోయిందండి. చూడండి, విజిల్ తీసేస్తున్నాను నేను. ఇప్పుడు మనము దీన్ని మూత తీసి ఓసారి కలియబెట్టి మరి అలాగే ఉంచేసుకోవాలండి. చూస్తున్నారా ఎలా కనపడతా ఉంది? చాలా కమ్మటి వాసన వస్తూ ఉందండి. గరం మసాలా అన్నీ వేసాం కదా. పాలక్కు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. సో మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఎక్కువ మంది చూడట్లేదండి. ప్లీజ్ అందరూ చూసి నా ఛానల్ను ఆదరిస్తారని అనుకుంటానండి నేను. చూడండి, అన్నము బాగా ఉడికిపోయింది, అంటే పొడి పొడిగా అయిపోయిందండి. చాలా బాగా అయింది. మీరందరూ కూడా చేసి చూడండి. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుందాం మనము. నేను ఈ కప్పులేకి వేసాను, అలాగే ప్లేట్లోకి కూడా వేసానండి. సో మీరందరూ కూడా ఖండితంగా చేసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. పిల్లలకు లంచ్ బాక్స్కు చాలా ఈజీగా చేసేయచ్చండి. ఈ కప్లేకి వేస్తున్నాను. ఇప్పుడు ప్లేట్లోకి కూడా వేసి పెడతాండి. చూడండి, చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది. చాలా రుచికరంగా ఉంటుందండి. చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. ఈజీ చేసుకోవడము, ఎక్కువ కష్టం లేకుండా చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు ఈ పాలక్ రైస్ చేశారంటే మరీ మరీ చేస్తారండి. ఇంట్లోని వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. Thanks for watching my video అండి.